భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బీమా సంస్థ అయిన ఎల్ఐసి వారు కరీంనగర్ డివిజన్ తరపున స్థానిక రేకుర్తిలో లయన్స్ క్లబ్ వారిచే నడపబడుతున్న డాక్టర్ భాస్కర్ ముదేకర్ ఉదార కంటి వైద్యశాలకు ఇరవై ఐదు లక్షల విలువ చేసే బస్సును అందజేశారు. L I C managing director M Jagannath గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎల్ఐసి కేవలం బీమా వ్యాపారమే కాకుండా తమ సామాజిక బాధ్యతల్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేపడుతూ దేశానికి ఆర్థిక వెన్నుముకగా నిలిచిందని తెలియజేశారు. తమ గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ కార్యక్రమంలో భాగంగా రేకుర్తి కంటి వైద్యశాల ఆధ్వర్యంలో అనేక సుదూర ప్రాంతాల్లో కూడా వైద్య శిబిరాలు నిర్వర్తిస్తూ వారికి మరింత మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం ఆసుపత్రికి తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తించి ఇరవై ఐదు సీట్లు కలిగిన బస్సును అందజేస్తున్నామని, దీనివల్ల కరీంనగర్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల పేద ప్రజలందరికీ సౌకర్యం కలుగుతుందని ఆశిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జోనల్ మేనేజర్ ఎల్కే శ్యామ్ సుందర్ మాట్లాడుతూ ఎల్ఐసి సమాజం పట్ల స్వచ్ఛందంగా బాధ్యత తీసుకుని రెండు వేల ఆరులో వంద కోట్ల కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి ఇప్పటికి దాదాపు నూట యాభై కోట్లకు పైగా వితరణ కార్యక్రమాలు నిర్వహించిందని తెలియజేశారు. పేదలకు ఉచితంగా కంటికి సంబంధించి అద్భుతమైన సేవలు అందిస్తున్నటువంటి రేకుర్తి కంటి ఆసుపత్రికి ఈ బస్సును బహుకరించడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
మారుమూల ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కంటి చూపు ద్వారా ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి ట్రీట్మెంట్ పరంగా వాళ్ళు కరీంనగర్ రావాల్సి వస్తుంది. వాళ్ళు స్వయంగా రాలేకపోయే పరిస్థితిలో ఈ బస్సు ద్వారా గ్రామాల నుంచి పేషెంట్స్ని ఇక్కడ తీసుకువచ్చి వాళ్ళకి ట్రీట్మెంటు, సర్జరీ అవన్నీ ఇప్పించేసి తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర ది దిగబెట్టే ఒక అవకాశం ఈ బస్ ద్వారా మేము లయన్స్ క్లబ్ కల్పిస్తున్నాం. ఇలాంటి మంచి మంచి సేవా కార్యక్రమాలు గతం కూడా చేసాం. ఇంకా రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్కువ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి మేము ఎప్పుడు ముందుగా ఉంటాం. ఇలాంటి గోల్డెన్ జూబ్లీ ఫండ్ ఫౌండేషన్లో ఇప్పటి వరకు దాదాపుగా ఏడు వందల యాభై ప్రాజెక్టులు చేపట్టాం. నూట యాభై కోట్ల వరకు మేము దీని మీద డొనేషన్ ఇవ్వడం జరిగింది.
ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ బస్సు లయన్స్ క్లబ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రూరల్ ఏరియా పేషెంట్స్ని వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి సర్జరీ కానీ ట్రీట్మెంట్ కానీ ఇచ్చి మళ్ళీ వాళ్ళని వాపస్ వాళ్ళ ఊర్లలో వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టే ఒక ఏర్పాటు కోసమని వాళ్ళు ఈ బస్ అడిగినారు. సో దానికోసమని ఎల్ఐసి ఎల్ఐసి ఒక సెపరేట్ వింగ్ అనమాట గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్, దాని ద్వారా ఈ బస్ ఈరోజు ఇవ్వడం జరిగింది.
ఈరోజు ఎల్ఐసి ఆఫ్ ఇండియా వాళ్ళు గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ సందర్భంగా మా రిక్వెస్ట్ను మన్నించి ఒక బస్ మాకు వారు డొనేట్ చేశారు. ఈ బస్సు కాస్ట్ సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ బస్సు కాస్ట్ ఉంటుంది. ఇది బస్సుని ఏదైతుందో గ్రామాల్లో పడి పేషెంట్ను తీసుకొని రావడానికి హాస్పిటల్కు, మళ్ళీ తీసుకెళ్ళి వాళ్ళని అక్కడ డ్రాప్ చేయడానికి ఈ బస్సు ఉపయోగపడుతుంది.